మీరు సంప్రదించాల్సిన ఫోన్ నంబర్.
రెండోది, ఈరోజు ఈ ఫంక్షన్కి రావడం కోసం మా ఇంట్లో హైదరాబాద్లో ఐదున్నరకు నిద్ర లేచి ఆరున్నరకు తయారై ఏడున్నర ఎనిమిది గంటలకి ఎయిర్పోర్ట్లో ఉంటే తొమ్మిది బావు ఫ్లైట్ అని అది లేట్ అయితే అక్కడి నుంచి పడి, అంటే ఫ్లైట్లో పడి రేణిగుంట స్టేషన్కి వచ్చి, అది ఎయిర్పోర్ట్కి వచ్చి అక్కడి నుంచి మీరు త్వరగా రావాలి త్వరగా రావాలి బయలుదేరారా బయలుదేరారా బయలుదేరారంటే నేను అనుకున్నాను మొత్తం అంతా అయిపోవస్తుందేమో, చివరికి వెళ్తానేమో, నేను తిడతారేమో అందరూ అనుకున్నాను. నేను ఒక్కళ్ళేడు. ఇట్రండి వెళ్ళిపోయారా తెలుసు కదా. అందువల్ల పుట్టోళ్ళం గట్టోళ్ళం మామూలు వాళ్ళు కాదు. సో ఆ అక్కడికి వచ్చిన తర్వాత ఈ కార్యక్రమం చూస్తుంటే నిజంగా నేను ఇలాంటి కార్యక్రమాలకు రావడం ఏదో మామూలుగా ఫార్మల్గా చెప్పే మాట కాదు, సిన్సియర్గా చెప్తున్న మాట. నాకు చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది, గర్వంగా కూడా ఉంది. ఇక్కడ కూర్చుని ఇవాళ వరకు ఈ ఉపన్యాసాలు ఇచ్చి మాట్లాడి చాలా గొప్పగా ఉంది, విశ్వగురు అనేటువంటి అవార్డ్స్ ఇవ్వటం అనేది చాలా అద్భుతమైనటువంటి విషయం, ఇలాంటి కళాకారులు మనకుంటాం, మనం ఎంతో ఆనందిస్తున్నాం, కాబట్టి మనం వాళ్ళకి మనం ఏం చేస్తున్నాం అనేది కావాలి, వాళ్ళకి మనం ఏం ఎలా చేయూతనివ్వగలుగుతున్నాం అనేది కావాలి. లలిత కళలు అంటే సాధ్యమైనంత వరకు చాలా మంది ఏమనుకుంటారంటే ఇంగ్లీష్లో ఫైన్ ఆర్ట్స్ అని ఉంటుంది. ఫైన్ ఆర్ట్స్కి తెలుగు చేత లలిత కళలు అంటారు, లలితములైన కళలు అని కాదు. లలితా గాయత్రి అనుగ్రహం చేత వచ్చినటువంటి కళలు లలిత కళలు. ఆ ఆ తల్లి యొక్క అనుగ్రహం చేత వచ్చినటువంటి కళలు అవి ఎన్నో, ఐదు లలిత కళలు. అందులో ఇప్పుడు ఆయన రాంబాబు గారు ఏదో ఒక విభిన్నమైనటువంటి పద్ధతిలో తనకున్నటువంటి కళని ప్రదర్శించాలి, నలుగురిలో గుర్తింపు తెచ్చుకోవాలి అనేటువంటి కళాకారులు అతి తక్కువ మంది ఉంటారు. అలాంటి వాళ్ళల్లో నిరంతరం కృషి చేస్తూ ఈ కళని తీసుకురావాలి అని దీన్ని భారతీయతకి జోడించి విశ్వగురు అనేటువంటి పేరు పెట్టాలని అలాంటి ఆలోచనతోటి ఎన్నో సంవత్సరాలుగా తను తన ధర్మపత్ని ఇద్దరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా రూపొందించాలనుకున్నప్పుడు ప్రైమ్ నైన్ వాళ్ళు దీనికి సహకరించి ఎంతో అద్భుతమైనటువంటి రీతిలో దీన్ని ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి వాళ్ళు చేసినటువంటి శ్రమ చాలా అభినందనీయం, గొప్ప విషయం. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, వీళ్ళెవ్వరూ నాకు తెలియదు, మీరు నాకు తెలియదు, ఫోన్ లేదు. ఆయన రాజుగారు తర్వాత మేము అడిగితే ఆయన ఫోన్ చేస్తే ఎక్కడ అతను కనపడట్లేదు అసలు. రాజుగారు ఎక్కడ, రాజుగారు రావాలి ఇక్కడికి.
అదే అదే చెప్పా, వామనుడు కూడా పొట్టోడే. అందువల్ల ఈ ఈ కార్యక్రమానికి నేను రావడానికి ముఖ్యమైనటువంటి కారణం నన్ను డైరెక్ట్గా అప్రోచ్ అయినటువంటి రామచంద్ర యాదవ్ గారు. రామచంద్ర యాదవ్ గారు అంటే నాకు ఒక స్పెషల్ అభిమానం ఉంది. ఎందుకుందంటే కొన్ని సామాజికమైనటువంటి సేవలు చేయటంలో అందులో ఒక కంటెంట్ ఉన్నటువంటి విషయాన్ని పట్టుకుని ఆ కార్యక్రమం చేసి దాన్ని దిగ్విజయం చేయటం అనేది కొంతమందికే కొన్ని లక్షణాలు ఉంటాయి. అటువంటి లక్షణాలు పుణికి పుచ్చుకునేటువంటి వ్యక్తి రామచంద్ర యాదవ్. ఆయన ప్రత్యేకంగా Brahmanandam గారు మీరు వస్తే బాగుంటుందండి అన్నారు. అని పైగా విశ్వగురు అవార్డ్స్ అవార్డ్స్ అని నాకేమైనా అవార్డు ఇస్తారేమో, ఇస్తావా అవార్డు ఇస్తారేమో అనుకున్నాను. కానీ మళ్ళీ ఏదో ఏదో రకంగా అడిగైనా సరే తీసుకుందామని స్టేజ్కి వచ్చేసాను నేను. ఎందుకంటే ఇప్పుడు గిన్నీస్ బుక్ గురించి ఆయన ఇందాక ఈయన చెప్పారు, గిన్నీస్ బుక్ అది బీరు అని అనగానే నాకు కూడా అది ఎలాగా ఈ అవార్డు ఇచ్చారేంట్రా బాబు నాకని, because I'm Guinness Book of World Record. ఇదేంటి నాకు విశ్వగురు ఉంటే బాగుండేమో అనుకున్నాను.